హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన పెద్ద గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కదండి నిన్నటి నుంచి. సో నిన్న మనకైతే 27వ తారీఖున ఎంతమంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చింది. అలాగే ఈరోజు 28వ తారీఖు మంగళవారం రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారండి. సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో రైతు భరోసా గురించి, అలాగే మనకైతే డబ్బులు వస్తాయా లేదని వాళ్ళు కూడా అడుగుతున్నారండి, కొత్తగా పొందిన పాస్ పుస్తకాల వాళ్ళు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతమందికి ఈ రోజున విడుదల అవుతున్నాయనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే నిన్నటి నుంచే తెలుసు కదా అందరికీ. సో నిన్నటి రోజున దాదాపు 6 నుంచి 7 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి నిన్న అయితే అందరికైతే రాలేదు, కొంతమందికి మాత్రమే వచ్చింది. అది కూడా ఒక 7 లక్షల మంది మాత్రమే. దాదాపు మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే దాంట్లో 7 లక్షల మందికి మాత్రమే వచ్చింది. సో ఈ రోజున ఎన్ని ఎకరాలకు అయితే వస్తుందంటే ఈ రోజున వచ్చేసి మనకైతే 1 ఎకరం అలాగే 2 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో, అలాగే 2 పైన ఉన్న రైతులు కూడా రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఒక పంట పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు అనేది వారి ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం అనుకోవచ్చు. ఇంకో పంటకు సంబంధించిన 6,000 రూపాయలు, మొత్తంగా సంవత్సరానికి 12,000 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది అనే విషయాలు కూడా మనకైతే తెలుసు. కాబట్టి ఈ రోజున దాదాపు అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే 1 నుంచి 2 ఎకరాల పైగా ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో, 2 ఎకరాల 10 గుంటలు, 2 ఎకరాల 15 గుంటలు వాళ్ళందరి కోసం ఈ రోజున రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. అది కూడా దాదాపు ఒక 7 నుంచి 10 లక్షల మంది రైతన్నలు అయితే ఈ రోజు ఒక లిస్టులు అయితే ఉన్నారట. సో వాళ్ళందరి కోసం ఈ రోజున డబ్బులు అయితే వస్తే మీరు డబ్బులు చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ రోజున 2 తర్వాత మీరైతే చెక్ చేసుకోండి. మీకు పూర్తి స్థాయిలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది అందరికీ. కొంతమందికి 11 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 2 నుంచి 3 వరకు అయితే పూర్తి స్థాయిలో 2 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే అందరికోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తుందని మనకైతే చెప్పడం జరిగిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.